దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును, యుక్త మార్గం తప్పక నడుచుకున్న వారికి ఆయన కేడముగానున్నాడు. సామెతల గ్రంథం రెండో అధ్యాయం ఏడో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన పరిశుద్ధమైన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. యథార్థవంతులను ఆయన వర్ధిల్ల చేయును అని చెప్తూ ఉన్నాడు. ఎవరైతే యథార్థంగా నడుచుకుంటారో, ఆయన యందలి భయభక్తులు కలిగి జీవిస్తారో వారిని ఎప్పుడు కూడా ఆశీర్వాదానికి కారకులుగా ఉంటారని ప్రభు యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. అందరూ పాపం చేస్తున్నారు కదా, అందరూ వక్ర మార్గాల గుండా వెళుతున్నారు కదా, దానిలోనే సరైన ఆనందం ఉంది కదా, మరి నేనెందుకు ఈ విధంగా ఉండాలి? నేను అలా ఉన్నందుకు పది మంది చేత దూషించబడుతున్నాను, నిందించబడుతున్నాను, వారి దృష్టిలో చులకనగా చూడబడుతున్నాను అని నీవు అనుకోను. ప్రియ సహోదరులారా, మనుషులలో ఘనంగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యమైనది. నీవు ఎప్పుడూ కూడా దేవుని దృష్టిలో యథార్థవంతుడిగా, నీతిమంతుడిగా నీవు జీవిస్తున్నావా లేదా అన్నది నిన్ను నీవు పరీక్షించుకోవాలి. ప్రియమైన సహోదరులారా, ఇహలోకంలో ఉన్నటువంటి పాపములు మనల్ని ఎన్నో రకాల ప్రలోభాలకి గురి చేస్తూ ఉంటాయి. నీవు పవిత్రంగా జీవిందామని నిర్ణయించుకున్న ఏదో ఒక ఆటంకం ద్వారా, ఏదో ఒక పని ద్వారా నీ యొక్క ప్రతి ప్రయత్నాన్ని కూడా విఫలం చేస్తాయి. నీవు దేవుని పని చేసినప్పుడు, దేవుని కోసం జీవించినప్పుడు, నేను దేవుని కోసం ఒక బలమైన తీర్మానాన్ని నీవు తీసుకున్నప్పుడు నిన్ను ఏది కూడా ఆపలేదు. ఎందుకంటే దేవుని పని చేస్తున్నప్పుడు ఆయన దూత నీకు కావలిగా ఉండి ప్రతి విషయంలోని కూడా నీకు సహాయం చేస్తుంది. ప్రియ సహోదరులారా, ఇక్కడ మనం ఈ వాక్యంలో గమనించవలసిన విషయం ఏంటంటే, మనము తప్పుడు మార్గాల గుండా వెళ్లకుండా యుక్త మార్గం అనుసరించి నడుచుకుని ఆయన యొక్క ఘనమైన నామానికి పేరు తీసుకురావాలన్నదే ఈ యొక్క వాక్య సారాంశం. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే మనకి జ్ఞానం లభిస్తుంది. జ్ఞానంతో పాటు దేవుని గూర్చిన విజ్ఞానం కూడా నీకు లభించును అని ఇక్కడ సెలవిస్తూ ఉన్నారు. మనందరికీ కూడా జ్ఞానం ఇచ్చేవాడు, తెలివిని వివేచనను ఇచ్చేవాడు యెహోవాయే అని ఉంది. ఇవన్నీ కూడా ఆయన నోటి నుండి మనకు వస్తాయి. ప్రియ సహోదరులారా, మీరు ఏ విషయంలోనూ కూడా కలత చెందకండి, చింతించకండి. ప్రతి విషయంలోనూ కూడా మీరు ఆసక్తి కలిగి, పట్టుదల కలిగి దేవుని యందు విశ్వాసంలో ఉండాలి. ఆయన మనకి ఉపదేశించినటువంటి పవిత్రమైనటువంటి ఆజ్ఞలని ఎల్లప్పుడూ కూడా ఆచరించే విధంగా మనం నడుచుకోవాలి. అప్పుడే మనం దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకోగలం. ప్రియమైన సహోదరులారా, దేవుడు మనతో తన పవిత్రమైన వాగ్దానం ద్వారా, తన పవిత్రమైన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆయన ఇచ్చినటువంటి ఉపదేశాల్ని మనం ఆలకించాలి. అందులో ఉన్నటువంటి సత్యాల ప్రకారం, అందులో ఉన్నటువంటి నీతిని ప్రకారం మనం నడుచుకోవాలి. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటారో దేవుని దూత వారికి కావలిగా ఉండి వారిని రక్షిస్తుంది. ఇహలోకంలో నీకు దేవుని గురించిన అవమానం కలిగితే పరలోకంలో దానికి రెట్టింపు మహిమ ఘనత నీకు కలుగుతాయి. ఇహలోకంలో మనుషులు నిన్ను నిందిస్తున్నారని, చిన్న చూపు చూస్తున్నారని, దేవుని విషయంలో నిన్ను తిడుతున్నారని, అభండాలు వేస్తున్నారని భయపడకు, చింతించకు. ధైర్యంగా ఉండి ఆయన యొక్క పనిలో నీవు నిమగ్నమై ఆయన గూర్చిన సమాచారాన్ని, శుభవర్తమానాన్ని ఇతరులకు తెలియజేయాలి. మొట్టమొదటిగా అలా తెలియజేయాలంటే నీవు రక్షించబడాలి. నీ పాపముల్ని ఆయన ఎదుట నీవు ఒప్పుకోగలగాలి. ఒప్పుకొని ఆ పాపమును విడిచిపెట్టినట్లయితే ప్రభువారు నీతో మాట్లాడి తన ద్వారా నీకు అనేక మందికి ఉపయోగకరంగా నిన్ను చేస్తారు. అటువంటి మహా గొప్ప ధన్యతని మీరందరూ పొందుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన ఉచితమైన కృపను బట్టి, దయను బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధములు మన్నించండి, మేము చేసిన పాపములు మన్నించండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరిగించమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, మీకు సమస్తము సాధ్యమైన ఆయన. మీరు మాకు ఇచ్చిన ఉచితమైన కృప, దయ, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యతను బట్టి మీకు వందనాలు. నేను చేసిన అపరాధములు మన్నించండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరిగించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ శాంతిని, మీ సమాధానాన్ని మాకు అనుగ్రహించండి. మేము చేసిన అపరాధములు క్షమించండి నాన్న. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. ఈ పవిత్రమైన ఆదివారం మీ పవిత్రమైన సన్నిధిలో గడిపే ధన్యతని మీ బిడ్డలకి అందరికీ అనుగ్రహించినందుకు మీకు వందనాలు. ఎవరైతే ప్రభువా మీ సన్నిధికి రా రాలేకపోయి ఉన్నారో వారికి మీ కృప చూపించండి. మరి యొక్క మరి యొక్క ఆదివారాన్ని వారికి అనుగ్రహించండి ఆయన. మీ సన్నిధిలో, మీ మందిర ఆవరణలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమన్న సంగతిని వారు గుర్తుపెట్టుకుని వారికి ఎన్ని పనులు ఉన్నా సరే మొట్టమొదటి ప్రాధాన్యత మీకు అనుగ్రహించే స్వబుద్ధిని, మంచి జ్ఞ మంచి జ్ఞానాన్ని మీ బిడ్డలకు ప్రసాదించమని, మీ కృపా కాపుదల మా అందరికీ అనుగ్రహించమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న సహోదరి సహోదరులందరినీ ఆశీర్వదించమని, విన్న వాక్యాలని వారి హృదయాల్లో ఫలింపచేయమని, మా ప్రార్థనలో వాళ్ళ తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.